సంపూర్ణమైన నమ్మకము, విశ్వాసము దేవుని మీద ఉంచాలి. రెండు, ఆయనే నా జీవితంలో ప్రాముఖ్యమైన వాడు అని నీవు గ్రహించాలి. సిద్ధపరచబడింది నీ కొరకు, గుర్తుపెట్టుకోండి. ఏం సిద్ధపరిచాడు? నెమ్మది, దైవిక సమాధానం, పరలోక రాజ్య పరిపాలన నీ కుటుంబం మీద, నీ జీవితం మీద, నీ హృదయం మీద నువ్వు పోగొట్టుకోవద్దు. నీ ప్లేస్లో ఇంకొకరు రావద్దు. ప్లేస్ రిప్లేస్ అయింది ఇక్కడ. బాధ అది. ఎవరు రాలేదో వారి స్థలంలో మరొకరిని అసలు సిద్ధపరిచింది నీ కొరకు, తన ప్లాన్ ప్రణాళిక నీ కొరకు. నువ్వు జీవన వ్యాపారంలో మునిగిపోయావు కనుక మిస్ అయిపోయావు. ఆ ప్లేస్లో వేరే వాళ్ళు. దేవుని బిడ్డలారా, మన స్థానం మన కొరకు సిద్ధపరిచింది. నీ కుటుంబం కొరకు కానీ, నీ కొరకు కానీ, పరిచర్య కొరకు ప్రభు మన కొరకు అంతా రెడీ చేసి విందు సిద్ధముగా ఉన్నది, నా విందు నేను సిద్ధపరచా అంటే ఒక్కొక్కరి గురించి ప్రభు ఆలోచించి ఆలోచించి మన జీవితాలకు ఏది అవసరం ఉంది, ఏది కావాలో ఆయన ప్రణాళిక అంతా ప్రభు సిద్ధపరిచాడు. వ్యక్తిగతంగా నీ కొరకు సిద్ధపరిచింది మరొకరికి వెళ్లకుండా జాగ్రత్త పడుతుము కాక. హల్లెలూయా, హల్లెలూయా.